బుడిగ జంగాలం. నా పేరు అంజయ్య. బుడిగ జంగాలం అంటే శ్రీజంగపోడు అంటారు. క్యాస్ట్ మార్చుకోవాలని చెప్పి బుడిగ జంగం అని పెట్టుకున్నాము. మేము అడగ వృత్తాపనం చేసి అడక తిరిగి బిచ్చగాళ్ళం. నాకు నా భార్య పేరు భారతమ్మ, నా పేరు అంజయ్య. మేము ఉండేది అప్పాయిపల్లి అనగా ఎర్రనపల్లిలో ఉంటాము. ఇక్కడే మా స్థానము. మాకు చిన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు లోపల వచ్చిన భూమి ఇది. ఇందిరమ్మ గరీబీ హఠావో అనే పథకం లోపల,
చెప్పు.
గరీబీ హఠావో అనే పథకం లోపల వచ్చినటువంటి భూమి ఇది. భూమి ఇప్పుడు వచ్చింది కాదు, అప్పటి సంది మా తాతల బొందలు, మా నాయనల బొందలు, మా అమ్మల బొందలు కూడా మొత్తం ఆ భూమిని పెట్టుకొని మా ఆ భూమి మా తల్లి తండ్రి అని చెప్పి అనుకొని జీవనాధారం చేసుకొని బతుకుతున్నాం సార్. అంత మిక్కిలి మాకేం లేదు, మాకు వేరే ఆశ ఏం లేదు, వేరే బతుకుదేవుడు ఏం లేదు.
గంట భూమి లేదు సార్ కదా ఇక.
ఎక్కడైనా పోయి బతుకుదామంటే ఆమె కాళ్ళు పోయినాయి, ఎక్కడైనా పోదామంటే నా కళ్ళు పోయినాయి, కాళ్ళు చేతులు వాటిల నుంచి పడిపోయినాయి.
ఆమె కన్ను పోయినాయి,
మాకు ఆ తల్లి ఆధారం ఎవరికైనా పాలికో బఠాయికో ఇస్తే తొమ్మిది వస్తే ఇంత వాళ్ళు తింటారు, మేము తింటామన్నట్లు నాకు అదే ఆధారం ఉంది. ఏమీ ఆధారం చేస్తారు.
ఏమీ లేదు ఇక. నేను ఊళ్ళో ఆడ ఊరు ఏడాడికి ఇదే ఉండదు, మాకు ఏమీ గతి లేదు.
ఇదే మాకు మాకు మీ పెద్దలకు మేము చేసే నమస్కారాలు ఇవే. మా దోషుల భూమి మాకు ఉంటే చాలు సార్.